ందుక సార్ ఇంతకుముందు ముందు అనేవారు ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం ఏం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్ధాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేస్తాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పాను వస్తుంది అది అడిగితే రా ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం కంటే మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు ఏదో ఒక చర్చ చూడే ఆలోచన వస్తుందండి అదేం మనం ఆచరణలో పెట్టాం గాలి ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఎంతో దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంట ఆలోచనే రాకూడదంటే ఎలాగా ఖచ్చితంగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయలేకపోయినా ఇప్పుడు రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే ఇంక చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని ఏం లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధమేమిటి నిజం ఒక్కసారి ఆలోచించిన సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఓ నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడింది భాష ఇష్టం సహా అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంటే ముందుకు తాగుతున్నాను ఎనిమిది గంటే ముందుకు తాగుతున్నాను ఇదో పాపం అవుతుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఆగితేమయ్యా రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా చెబుతాను ఎనిమిదిన్నరకు ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిదింటికి సరిగ్గా నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తున్నా ఖచ్చితంగా పట్టుకు కూర్చుంటాం ఆ అంతకు మించి మాత్రం చదవక్కల ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాను ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేకపోతే ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుదాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించింది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్య నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మన శత్రువులు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తుల మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నర ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రాదు ఖచ్చితంగా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయను ఇక్కడ రాస్తాను ఇదొక ఒక బుక్ అండి ఎనిమిది పేజీలు ఉంటాయి ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకి ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించండి బొరి నిండా వారికి ఫోన్ చేయాలి అది మీరుతో మాట్లాడారు ఏమిటో అన్ని మర్చిపోతున్నాయి మధ్యనకి మధ్య మరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు దానికి చేయక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటలు పోస్తే రెండు రెండు ఏసు గ్లాసులు నీళ్ళు తాగుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేది గ్లాసులు నీళ్ళు తాగాల్సిందే రోజేసేసి పదిహేను పదహారు గ్లాసులు నీళ్లు దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాల్లో తేడాలు ఉన్నా పాడాలున్నా అరగన ఉన్నా అరగనాళ్ళు పేరుకునే సమస్యలు లాంటివి లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడు మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటి మీద ఆధారపడింది అన్నం మీద కాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండాలి నీళ్ళు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తగ్గుతారు తాగితే కొంతకాలం గట్ గెంటి అలా నీరు తాగుతాను ఖచ్చితంగా నాకు కాదు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పాను ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు వదిలికి చేసేస్తారు మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమైనా తయారవ్వాలా సాయంత్రం సఫ తయారు తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి భోజనానికి రావచ్చు మేడం అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు ఒక పాయింట్ మాకు చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగిన అంతే సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఒకటి బావు వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ నుంచి భోజనంలో ఉండవు నాలుగోది ఉంటే ఆవిడ కలిపి పదిహేను ఇరవై ఏళ్ళు పది కనీసం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాను మొత్తం మీద అన్నం అంతకముంచి వెళ్ళడానికి లేదు అంతకుమంది నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేదు తినవలసింది ఖచ్చితంగా పొద్దున ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేస్తే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు పడ్డాము అనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమై నేను ఒక్కనే అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్లు దొరికితే ఏదో మారేడాకు దొరకకపోని అవుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకున్నది యోగభాష ఇష్టం నాకు అది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకో రుండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకో రుండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారేదో పోగొట్టడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇది పికానామలు ఆగానం ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు ఇవి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చే తోడుగునీడా తోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనత మనం ఏదో గొప్పగా చెప్పొద్దాన్ని అలాగే నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అదే వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తను చూసుకోవాలి లోకం మార్చుకుంటూ కూర్చోవడం కాదు మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబ అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొనిసే పటు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువా లోపలేస్తాను అదొక క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపల వేస్తాను అవన్నీ నేను చేసుకుంటాను ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు వేస్తాను ఫోన్ కట్టి సైలెంట్లో పెట్టడం ఉండదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వను స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవలసిందే ఏమంటే నేను చేశానంటే మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేకపోతే మానేసుకోవు అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని బ్రహ్మ బ్రహ్మసత్యం జగన్ మధ్య చేయాలి నాకు అర్థమవుతుంది అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కర్లేదు ఓ నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసుకున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలో తెలియదు ఋషులందరూ ఇలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకోవాలి ఎంతగానో వారు ఏదో అనుకుంటారు మీరు ఏదో అనుకుంటారు అనుకోనే అండి మంచివాళ్ళు ఇలా అనుకుంటే పర్వాలేదు ఇదే స్థానంలో వాళ్ళు కూడా చెడు పనులు చేసేవాళ్ళు కూడా ఇలాగే అనుకుంటే ఇలాగే అంటే అది నిజానికి వాడు చెడ్డ పనులు చేసేవాడు అయితేనేమో లోకాన్ని గురించి భయం ఎప్పుడు వాడి మనస్సును పీడిస్తూనే ఉంటుంది వాడు అనుకోలేడు ముండిగా మూర్ఖంగా కాసేపు అనుకోవచ్చు కానీ లోపల వాడి వాడిని ప్రశ్నిస్తుంది ఎందుకంటే అందరికీ లోపల ఉన్నది భగవంతుడే ఈశ్వర సర్వభూతానా మృద్దేశి అర్జున దిష్ఠతి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు పది మద్దతులు చేసిన వాడు హృదయంలో ఎవడున్నాడో పరమభక్తుడు హృదయంలో కూడా వాడే ఉన్నాడు ఆ తత్వంలో తేడా ఏం లేదు ఉపాధి భేదం పైన ఉండే శరీరం భేదం మనస్సు భేదం తప్పితే అసలు తత్వంలో తేడా లేదు అందుకని అసలు తత్వం అంతఃకరణ ద్వారా వాడిని కొట్టేస్తూ ఉండేది ఎప్పటికప్పుడు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అందుకని చెడ్డవాడు ఇలా ఉండలేడు ఎవడేమనుకుంటే నాకైనా కొనాడు ఉంటాడు తర్వాత అయినా వాడిని వాడు కాల్ చేస్తూ ఉంటుంది లోపల అదే పాపం పీడించడం అంటే అదే ఖచ్చితంగా కలిసిస్తూ ఉంటుంది వాడు ఎప్పుడు ఈ జన్మ కాదు వచ్చిన జన్మకైనా మారాలి తప్పదు అది అది వాడి బాధ్యత అది మనం దానికో దాంతో బాధపడక్క అయిపోయిందండి రెండున్నరకు లేస్తాను ఇంకా లేవగానే స్వచ్ఛ భారత్ చేస్తాను ఇది మోడీ గారి స్ఫూర్తి ఓహో అంటే అంతకుముందు కూడా నాకు కొంచెం ఉంది కానీ మోడీ గారి స్ఫూర్తి వల్ల ఖచ్చితంగా మన ఇంట్లో మనం చేయాలి అని పెట్టుకుని రెండు పూటలు చేస్తాను రెండు పావు గంటలు మధ్యాహ్నం రెండున్నరకి తక్కువ మూడు వరకు ఏం చేస్తారు తనే గుడ్డ పెట్టి తుడుచుకుని చీపురు పెట్టి అన్న బూజులుంటే తీసేసుకుని మొట్టమొదటిసారి చూస్తున్నాను అంటే యూట్యూబ్ లో ఇంటర్వ్యూలో చాలా చాలా ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను ఈ ప్రవసనాలు వింటాను ఎందుకంటే మరీ మూర్ఖంగా మాట్లాడరు మీరు చాలా ఎప్పటి ప్రజానికానికి ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఎవరు ఏది చేస్తే మంచిది మీరు చెప్తూ ఉంటారు పొద్దున్న లేస్తే భక్తి పొద్దున్నే వచ్చే పాటలు అయిపోగానే నెక్స్ట్ మీది పెడతాం పెట్టి వింటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటే అనుకున్నాను ఈయన ఇంట్లో బాగా స్ట్రిక్ట్గా ఉంటారేమో లేదా భార్యని మాట్లాడద్దు చికెన్ టంచే అని ఎలా ఉంటారేమో అది ఆ ద్వారానే మీ అభిప్రాయం నిజంగా లోకం అలా ఆలోచిస్తుంది సహజంగా అంటే మనకి రెండే తెలుసు అమ్మా మంచివాడు అన్నవాడిని మీరు ఎవరైనా గమనించండి కామెంట్స్ ఎలా ఉంటారు ఎప్పుడు మంచివాడే అనుకుంటారు వాడు లోప యొక్క లోపల చాలా వంకరపణ చేస్తాడు బయట తెలియదు బయటికే బయటకే లోపల పంచి పెళ్ళాన్ని ఏడిపించుకు తినేస్తాడు ఆ సన్నాసి ఆ విషయం బయటపడేవాడు బయట మాత్రం మహిళా అభివృద్ధి అయ్యే మాట్లాడేస్తాడు అది నమ్మేస్తాడు లోకం ఆవిడ పాపం బయటకు వచ్చి చెప్పలేదు ఆ విషయం ఎందుకంటే ఈయన సెలబ్రిటీ ఎవడు బ్రిటాన్ బిస్కెట్ ఆవిడకి ముందు ఆవిడ దగ్గర మైకెట్టాలి కదా అవకాశం కూడా ఉండాలి ఒకళ్ళు చెప్పిన దానికో బతకనేది కదా నేను అలాగే ఉంటారేమో అలాగే కొంచెం గంభీరంగా ఉండేవాడు చూసి మనం కోపంగా ఉంటారు అనుకో ఖచ్చితంగా ఉండం వేరు కఠినంగా వేరు నేను ఖచ్చితంగా ఉంటాను కఠినంగా ఉండాలి